Hello everyone, welcome to Sushi Channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను అండ్ మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈవినింగ్ అయిపోయింది, వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మేమైతే ఈరోజు ఊరికి వెళ్తున్నాం అనమాట. తన్వికకి జర్నీ చేయడం అంటే చాలా ఇష్టం కదా, సో తనైతే ఇలా మొత్తం కార్లో కూర్చొని అయితే ఉంది. తన బొమ్మని కూడా తెచ్చుకుంది, దాన్ని అయితే అసలు వదలట్లేదు అనమాట, పట్టుకొని కూర్చొని ఉంది. ఫుల్ మొత్తం చుట్టుపక్కలంతా చూస్తుంది వర్షం పడుతుంటే. హాయ్ చెప్పు, చెప్పురా, హాయ్ చెప్పు. ఇంకా ఇంటికి రాగానే తపస్య తన్విక అయితే ఇలా చాలా రోజుల తర్వాత అయితే కలుసుకున్నారు. తపస్య ఊరికి వచ్చి కూడా ఒక వన్ మంత్ అవుతుందన్నమాట.
తిరిగి రావడం, పోవడం, తిరిగి రావడం.
ఇంకా నాన్న పిల్లల కోసం అయితే బేతంచెర్ల నుంచి వస్తూ ఇలా లేస్ ప్యాకెట్స్ అయితే తెచ్చాడనమాట. పిల్లలందరూ అయితే తీసుకొని అయితే తింటున్నారు.
అందరికైతే మా తాత టూ టూ తెచ్చాడనమాట. కానీ తన్నిక నాది ఒకటి తీసుకుంది, తినింది. నా ఇంకా నేను ఒకటి తీసుకొని తిన్నాను. ఇంకా నావైతే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా హిమ, మను, నేను అందరం అయితే తినేసాం. అన్నీ అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇంకా తన్వికి అయితే కొత్తగా ఊరికి వచ్చింది కదా, అందుకే ఏడ్చకుండా మేము బాగా చూసుకుంటున్నాం. ఇంకా నై నైట్ అయితే అయిపోయింది. నైట్ అయిపోయినాక ఇంకా నేనైతే బొజ్జుకున్నాను అన్నం తినకుండానే. ఇంకా తర్వాత తన్ అట్టయితే కాదు కానీ మన మను, హిమ, తన్విక అయితే భజనకు పోయాను అనమాట. నేను ఎందుకు పోలేదంటే నేను నిద్రపోయాను తినకుండానే కాబట్టి. చిన్న మేము చేసినాము.
ఇంకా తన్విక అయితే ఇలా ఆడుకుంటుందనమాట. ఎక్కువ ఏడుస్తుందేమో అనుకున్నాం కానీ బాగానే ఆడుకుంది. ఎక్కువ కొత్త వాళ్ళు ఎక్కువ కనిపిస్తే తనకి నచ్చదనమాట. కానీ ఇప్పుడైతే అలా కాదు, పిల్లలతో అందరితో అయితే బాగానే ఆడుకుంటుంది, బాగానే కలిసిపోయిందనమాట.
Four, ఇంకా తన్వికనైతే తన్విక ఏడుస్తుందని కొంతసేపు సతాయిస్తుందని అమ్మని తాత కాలు మీద పెట్టుకొని ఉయ్యాలు ఊపుతున్నాడు అనమాట, కాలు మీద పెట్టుకొని. అండ్ మేము ఇక్కడ సెల్ చూడకుండా ఉంటున్నాము. ఇంకా అమ్మను నిహారిక చందక్క వాళ్ళైతే ఆడుతున్నారు. నేను ఎందుకు ఆడట్లేదంటే నాకు ఆడ నాకు ఆడబుద్ధి కాలేదు, అందుకే నేను ఆడలేదు.
ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే అమ్మ వేడి వేడిగా బజ్జీలు అయితే చేసింది. బయట అయితే వర్షం వస్తుంది కదా, వేడి వేడిగా అన్నంలో కొత్తగా పెట్టిన ఆవకాయ అండ్ వీటి కాంబినేషన్గా బజ్జీలు అయితే సూపర్ అనమాట. ఇంకా నైట్ అయితే కర్రీలు ఇవేమి వేసుకోకుండా జస్ట్ ఇలా ఆవకాయ పచ్చడితోనే కంప్లీట్ చేసేసాను అనమాట. అన్నము బజ్జీలు అయితే తినేసాము. అమ్మ అయితే ఆలు కర్రీ చేసింది, కానీ మేమైతే అస్సలు తినాలనిపించలేదు, ఇలానే బాగుంది వేడి వేడి అన్నంలోకి ఆవకాయని బాగా ఫుల్ తినేసామన్నమాట.
నేనైతే డిన్నర్ చేయకుండానే బొచ్చుకున్నాను అనమాట. నేను డిన్నర్ చేయకుండా ముందే వాళ్ళు అయితే తినేసాడు. ఇంకా వాళ్ళు తినేసినాక నేనైతే లేచినాను, బజ్జీలు చేసుకొని తిన్నాడు అనమాట. మా అమ్మమ్మ చేసిన ఆవకాయ పచ్చడి అయితే నేను తిన్నాను, ఒక ముద్ద పెట్టించుకున్నాను. మా అమ్మ తిన్ ఒక ముద్ద ఫినిష్డ్ అయిపోయే లోపలనే తినేసే లోపల చాలా నచ్చిందనమాట అందరికీ. అందరూ మొత్తం కంప్లీట్ చేసినట్టు తిన్నాడు అనమాట. నేను అందరూ తిన్నాక లేచాను అనమాట. నేనైతే బొచ్చుకున్నాను హాయిగా, అందరైతే తినేసినాడు. తర్వాత అయితే నేను సాయంసేపు బొచ్చుకున్నాను, లేసాను. ఇంకా మార్నింగ్ మార్నింగ్ తనిక ఆడుకుంటుంది. ఇంకా మార్నింగ్ అయినాకనే మా అమ్మమ్మతోటి అమ్మ ఆయిల్ పోపించుకుంటుంది. తాత అయితే బెంచ్లోకి పోయాడు చికెన్ దానిక. మేము ఇంట్లో బిర్యానీ చేసుకుంటున్నాము. ఇంకా తాత అయితే బెంచ్లోకి పోయి తెచ్చాడు. ఇంకా మేమైతే బిర్యానీ స్టార్ట్ అయితే చేస్తున్నాం. పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర కొత్తిమీర పెట్టేసి ఇంకా మిక్సీ పడుతుంది అమ్మ. కలర్ అయితే ఇట్లా వచ్చేసింది. ఇంకా దీని అయితే వేయించుతున్నాడు. ఇంకా చికెన్ పెరుగు పెట్టేసి ఇంకా చికెన్ అయితే వేసాము. లెగ్ పీసెస్ కూడా వచ్చాయి, ఫోర్ లెగ్ పీసెస్ అయితే వచ్చాయి అన్నమాట. ఇంకా ఫోర్ లెగ్ పీసెస్ అయితే వచ్చాయన్నమాట. ఒకటి నేను తీసుకున్నాను. ఈ బిర్యానీ చాలా బాగుందన్నమాట, నాకు చాలా బాగా నచ్చింది. ఇది లెగ్ పీసెస్, ఇది నాకే అనమాట. అందరు ఇది తన్నిక నా లెగ్ పీస్ అయితే తీసుకుని తింటుందన్నమాట. ఇంకా అందరం అయితే కలిసి తినేసినాం అనమాట. బిర్యానీ ఇంకా చాలా మిలిగింది.
ఇంకా తర్వాత ఏమో తన్వికి నాకు లెగ్ పీస్ తన్వికి బిర్యానీ అయితే చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా అందరం కలిసి అయితే తినేసాము, మొత్తం అయిపోయింది. ఇంకా కొంచెం మిలిగింది, అమ్మ ఎక్కువ చేసింది కాబట్టి. ఇంకా అందరం అయితే తినేసాము. ఇంకా నాది ఇంకా కంప్లీట్ కాలేదు. తనకైతే లెగ్ పీస్ చాలా బాగా తింటుంది. నా లెగ్ పీస్ అయితే తనిక తింటుంది, ఎందుకంటే తనిక లెగ్ పీస్ లేదు కాబట్టి. ఇంకా తర్వాత ఏమో తనిక మొత్తం తినేస్తుంది. నేనైతే మొత్తం బిర్యానీ తినేసి తనిక లెగ్ పీస్ కొంచెం మిగిలింది, నేను కొంచెం లెగ్ పీస్ అయితే తినేసాను. ఇంకా మీద పైన ఇంకా వాన పడుతుంది, మీద పైన పడుతుంటే ఇంకా రెయిన్బో వచ్చేసింది అనమాట. ఇంకా రెయిన్బో గురించి అయితే రెయిన్బో అందరం కలిసి చూస్తున్నాం అనమాట. ఇదండి రెయిన్బో వాన పన్నాక వచ్చింది. రెయిన్బోలో ఎన్ని కలర్స్ ఉంటాయో కామెంట్ చేయండి. బాయ్.
ఓకే అండి, ఈరోజు వీడియో ఇంతే.
మామ మామ
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.